Section eleven and twelve of POCSO Act.
POCSO Act.
నిన్న నాకు ఒక అబ్బాయి కాల్ చేసి, సార్ నేను court marriage చేసుకోవాలి అనుకుంటున్నాను, నేను మేజర్, నాకు ట్వంటీ త్రీ ఇయర్స్, బట్ నా girl friend age sixteen years అని చెప్పాడండి. దానికి నేను ఏమన్నానంటే, అమ్మాయికి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మీకు court marriage జరగదని క్లియర్గా చెప్పేశాను. ఆ అబ్బాయి ఏమో, సార్ ప్లీజ్ జరిపించండి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని అన్నాడు. కానీ మా మ్యారేజ్ మాత్రం చేయించండి అని ప్రాధేయపడ్డాడు. దానికి నేను లేదు, కుదరదు అంటే కుదరదు అని చెప్పేశానండి. అప్పుడు అతను నాకు చెప్పిన మాటలకు నేను షాక్ అయ్యాను. నేను ఇంకొక ఇద్దరు ముగ్గురిని కన్సల్ట్ అయ్యాను, వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు ఫిఫ్టీ థౌజండ్ లేదా లక్ష రూపాయలు ఇస్తే మాకు మ్యారేజ్ చేపిస్తారు అని అన్నారు అంట. మీరు మాత్రం ఇలాంటి తప్పు చేయకండి. ఒకవేళ ఈ తప్పు చేస్తుంటే మీకు మీరే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుందండి. అమ్మాయి ఏజ్ ఒకవేళ ఎయిటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉండి ఉంటే మీరు తనని పెళ్లి చేసుకుంటే ఫస్ట్ పాయింట్, అసలు ఆ పెళ్లి వ్యాలిడే కాదు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, ఆ అమ్మాయి పేరెంట్స్ ఒకవేళ పోలీస్ స్టేషన్కు వెళ్ళేసి కంప్లైంట్ ఇస్తే మీపై kidnapping and abduction cases, rape cases, POCSO cases and ఇంకా ఎన్నెన్ని సెక్షన్స్ వాళ్ళు పెడతారో మనకు తెలియదు. అవన్నీ సెక్షన్స్ తోటి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. పోలీస్ ఆఫీసర్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అండ్ పోక్సో యాక్ట్ ఉండడం వల్ల కోర్టు మీకు బెయిల్ కూడా త్వరగా ఇవ్వదు. అందుకే మీకు నేను చెప్తున్నాను, కొంచెం తెలివిగా ఆలోచించండి, law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం ఫాలో చేయండి. Thank you.